పుణ్యంబై మునివల్లభగణ్యంబై కుసుమఫల నికాయోత్థిత సాద్గుణ్యమయి నైమిషాఖ్యారణ్యంబు నుతింపతగున్ అరణ్యంబులలోన్. పుణ్యము పుష్పఫలభరిత తరువరేణ్యము తాపసోత్తములకు శరణ్యము అయిన నైమిశారణ్యం అరణ్యాలన్నింటికీ అగ్రగణ్యమై అలరారుతూ ఉంది. మరియును మధువైరి మందిరంబునున్బోలే మాధవి మన్మథ మహితంబై బ్రహ్మగేహంబునున్బోలే శారదాన్వితంబై నీలగళ సభానికేతనంబునున్బోలే వహ్ని వరుణ సమీరణ చంద్రరుద్ర హైమావతి కుబేర వృషభగాలవ శాండిల్య పాశుపత జటి పటల మండితంబై బలభేది భవనంబునున్బోలే ఐరావతామృత రంభా గణికాభిరామంబై మురాసురు నిలయంబునున్బోలే ఉన్మత్త రాక్షస వంశ సంకులంబై ధనదాగారంబునున్బోలే శంఖపద్మకుందముకుంద సుందరంబై రఘురాము యుద్ధంబునున్బోలే నిరంతర శరానల శిఖా బహుళంబై పరశురాము భండనంబునున్బోలే అర్జునోద్భేదంబై దానవ సంగ్రామంబునున్బోలే అరిష్టజంభ నికుంభ శక్తియుక్తంబై కౌరవ సంగరంబునున్బోలే ద్రోణార్జున కాంచన స్యందన కదంబ సమేతంబై కర్ణు కలహంబునున్బోలే మహోన్నత శల్య సహకారంబై సముద్ర సేతుబంధనంబునున్బోలే నలనీల పనసాద్యద్రి ప్రదీపితంబై భర్గు భజనంబునున్బోలే నానాశోకలేఖ ఫలితంబై మరుని కోదండంబునున్బోలే పున్నాగ శిలీముఖ భూషితంబై నరసింహ రూపంబునున్బోలే కేసర కరజకాంతంబై నాట్యరంగంబునున్బోలే నటనటీ సుశిరాన్వితంబై శైలజా నిటలంబునున్బోలే చందన కర్పూర తిలకాలంకృతంబై వర్షాగమంబునున్బోలే ఇంద్రబాణాసన మేఘకరక కమనీయంబై నిగమంబునున్బోలే గాయత్రీ విరాజితంబై మహాకావ్యంబునున్బోలే సరళ మృదులతా కలితంబై వినతా నిలయంబునున్బోలే సుపర్ణ రుచిరంబై అమరావతీపురంబునున్బోలే సుమనోలలితంబై కైటభోద్యోగంబునున్బోలే మధుమానితంబై పురుషోత్తమ సేవనంబునున్బోలే అమృత ఫలదంబై ధనంజయ సమీకంబునున్ బోలె అభ్రంకష పరాగంబై వైకుంఠపురంబునున్ బోలె ఖడ్గ పుండరీక విలసితంబై నందఘోషంబునున్ బోలె కృష్ణసార సుందరంబై లంకా నగరంబునున్ బోలె రామమహిషీ వంచక సమంచితంబై సుగ్రీవ సైన్యంబునున్ బోలె గజగవయ శరభ శోభితంబై నారాయణ స్థానంబునున్ బోలె నీలకంఠ కౌశిక భరద్వాజ తిత్తిరిభాసురంబై మహాభారతంబునున్ బోలె ఏకచక్ర బక కంకధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితంబై సూర్యరథంబునున్ బోలే ఉరుతర ప్రవాహంబై జలదకాల సంధ్యాముహూర్తంబునున్ బోలే బహువితత జాతి సౌమనస్యంబై ఒప్పు నైమిషారణ్యంబను శ్రీ విష్ణుక్షేత్రమునందు శౌనకాది మహామునులు స్వర్లోక గీయమానుండగు హరిన్ చేరుకొరకు సహస్రవర్షంబులు అనుష్ఠాన కాలంబుగాగల సత్ర సంజ్ఞికంబైన యాగంబు సేయుచుండిరి. అందొక్కనాడు వారలు రేపకడ నిత్య నైమిత్తిక హోమంబులు ఆచరించి సత్కృతుండై సుఖాసీనుండయ్యున్న సూతుంచూచి. ఆ నైమిశారణ్యం ఎలా ఉంది అంటే మధువైరి మందిరంబునున్ బోలె మాధవీ మన్మథ మహితంబై. మధువైరి అంటే శ్రీ మహావిష్ణువు, మాధవీ మన్మధులు అంటే శ్రీ మహాలక్ష్మి మన్మధుడు. వారుండేది శ్రీ మహావిష్ణువు మందిరంలో. ఇంకో అర్థం మాధవి అంటే పూల గురివింద చెట్లు, మన్మథ అంటే వెలగ చెట్లు. ఈ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని లక్ష్మీ మన్మధులు కొలువయ్యున్న మహావిష్ణు మందిరంతో పోల్చడం జరిగింది. బ్రహ్మగేహంబునున్బోలె శారదాన్వితంబై. శారదాదేవి అంటే సరస్వతీదేవి. ఆమె ఉండేది బ్రహ్మదేవుని ఇంట్లో. శారద అంటే ఇంకో అర్థం ఏడాకుల అరటి చెట్లు. ఆ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని సరస్వతీదేవి కొలువయ్యున్న బ్రహ్మ ఇంటితో పోల్చారు. నీలగళ సభానికేతనంబునున్బోలే వహ్ని వరుణ సమీరణ చంద్ర రుద్ర హైమావతి కుబేర వృషభ గాలవ శాండిల్య పాశుపత జటిపటల మండితంబై. వహ్ని అంటే ఒక అర్థం చిత్రమూలం చెట్టు, ఇంకో అర్థం అగ్నిదేవుడు. వరుణ అంటే ఉలిమురి చెట్టు, ఇంకో అర్థం వరుణదేవుడు. సమీరణ అంటే మరువము అని ఒక అర్థం, వాయుదేవుడు అని ఇంకో అర్థం. చంద్ర అంటే పెద్ద ఏలకి చెట్టు అని ఒక అర్థం, చంద్రుడు అని ఇంకో అర్థం. రుద్రాక్ష అంటే రుద్రాక్ష వృక్షాలు అని ఒక అర్థం, ఏకాదశ రుద్రులు అనేది ఇంకొక అర్థం.
హైమవతి అంటే కరక చెట్టు అని ఒక అర్థం, పార్వతీదేవి అని ఇంకో అర్థం. కుబేర అంటే నంది వృక్షాలు అని ఒక అర్థం, కుబేరుడు అని ఒక అర్థం. వృషభ అంటే అడ్డసర అని ఒక అర్థం, ఆంబోతు అంటే నందీశ్వరుడు అని ఇంకో అర్థం. గాలవ అంటే లొద్దుగ చెట్టు అని ఒక అర్థం, గాలవుడనేది ఒక ముని పేరు. శాండిల్య అంటే మారేడు చెట్టు, అలాగే శాండిల్యుడని ఒక ముని పేరు. పాశుపత అంటే శ్రీవల్లీ చెట్టు అని ఒక అర్థం, శివభక్తులు అని ఇంకో అర్థం. జటిపటిల అంటే జువ్వి చెట్లు అని ఒక అర్థం, ముని సమూహము అని ఒక అర్థం. అంటే ఈ చెట్లన్నీ కలిగిన నైమిశారణ్యాన్ని ఈ దేవతలు మునిగణాలతో నిండిన నీలకంఠుడు అంటే పరమశివుని సన్నిధానంతో పోల్చారు. బలభేది భవనంబునున్ బోలే ఐరావతామృత రంభా గణికాభిరామంబై. ఐరావతం అంటే నారింజ చెట్టు అని ఒక అర్థం, ఇంద్రుని ఏనుగు అని ఇంకొక అర్థం. అమృత అంటే ఉసిరిక చెట్టు అని ఒక అర్థం, అమృతము అని ఒక అర్థం. రంభ అంటే అరటి చెట్టు అని ఒక అర్థం, రంభ అనే పేరుగల అప్సరస అని ఇంకో అర్థం. గణిక అంటే అడవి మొల్ల మొక్కలు అని ఒక అర్థం, వేశ్యలు అని ఇంకొక అర్థం. ఈ వృక్ష విశేషాలతో ఉన్న నైమిశారణ్యాన్ని ఈ దేవతా విశేషాలతో కొలువయ్యున్న ఇంద్రుని సభతో పోల్చారు. మురాసురు నిలయంబునున్బోలే ఉన్మత్త రాక్షస వంశ సంకులంబై. ఉన్మత్త అంటే ఉమ్మెత్త మొక్కలు, రాక్షస అంటే బలురక్కిస మొక్కలు, వంశ అంటే వెదురు మొక్కలు. ఉన్మత్త రాక్షస వంశం అంటే మదించిన రాక్షస సమూహాలు. ఈ మొక్కలు కలిగిన నైమిశారణ్యం ఉన్మత్త రాక్షస సమూహాలు ఉండే మురాసురుడి నిలయంతో పోల్చారు. ధనదాగారంబునున్ బోలే శంఖ పద్మ కుంద ముకుంద సుందరంబై. శంఖ అంటే శంఖం పువ్వుల మొక్కలు, పద్మ అంటే పద్మాలు, కుంద అంటే మొల్లలు, ముకుంద అంటే తారలు. అలాగే శంఖ పద్మ కుంద ముకుంద అనేవి నవనిధులకు పేర్లు. ఈ మొక్కలు కలిగిన నైమిశారణ్యం నవనిధులు కలిగిన కుబేరుని ధనాగారంతో పోల్చారు. రఘురాము యుద్ధంబునున్బోలే నిరంతర శరానల శిఖా బహుళంబై. శర అంటే రెల్లు మొక్కలు, అనల శిఖ అంటే చక్రపుష్పి మొక్కలు, శర అనల శిఖలంటే బాణాగ్ని జ్వాలలు. ఆ మొక్కలు కలిగిన నైమిశారణ్యాన్ని బాణాగ్ని జ్వాలలతో ప్రచండమైన రఘురాముని యుద్ధంతో పోల్చారు.
పరశురాము భండనంబునున్ బోలే అర్జునోద్భేదంబై. అర్జున ఉద్భేదం అంటే మద్ది మొక్క తాలూకా అంకురాలు. అర్జునోద్భేదం అనేది కార్తవీర్యార్జున సంహారానికి ఇంకో పేరు. ఈ మొక్కలు కలిగిన నైమిశారణ్యాన్ని కార్తవీర్యార్జున సంహారం జరిగిన పరశురాముని యుద్ధంతో పోల్చారు. దానవ సంగ్రామంబునున్ బోలే అరిష్ట జంభ నికుంభ శక్తియుక్తంబై. అరిష్ట అంటే వేప చెట్లు, జంభ అంటే నిమ్మ చెట్లు, నికుంభ అంటే దంతి చెట్లు. అరిష్టుడు, జంభుడు, నికుంభుడు అనేవాళ్లు రాక్షసులు. ఆ చెట్లు కలిగిన నైమిశారణ్యం ఆ రాక్షసులు విజృంభించే దానవ సంగ్రామంబుతో పోల్చారు. కౌరవ సంగరంబునున్బోలే ద్రోణార్జున కాంచన స్యందన కదంబ సమేతంబై. ద్రోణ అంటే తుమ్మి చెట్లు, అర్జున అంటే మద్ది చెట్లు, కాంచన అంటే సంపెంగ చెట్లు, స్యందన అంటే కడిమి చెట్లు, కదంబం అంటే ఈ చెట్ల యొక్క సమూహం. ద్రోణార్జున కాంచన స్యందన కదంబం అంటే బారులు తీరిన బంగారు రథాలు అని ఇంకో అర్థం. ఈ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని అటువంటి రథాల బారుతో నిండిన కౌరవ సంగ్రామంతో పోల్చారు. కర్ణు కలహంబునున్బోలే మహోన్నత శల్య సహకారంబై. శల్య అంటే మంగ చెట్లు, సహకారం అంటే మామిడి చెట్లు. శల్య సహకారం అంటే శల్యుని తోడ్పాటు అని ఇంకో అర్థం. శల్యుడనేవాడు కర్ణునికి రథసారథి. ఆ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని శల్యుడు సారథ్యం వహించే కర్ణుని కలహంతో పోల్చారు. సముద్ర సేతుబంధనంబునున్బోలే నలనీల పనసాద్యద్రి ప్రదీపితంబై. నల అంటే వట్టివేరు మొక్కలు, నీల అంటే నీలి చెట్లు, పనస అంటే పనస చెట్లు. నలుడు, నీలుడు, పనసుడు అనేవారు సుగ్రీవుని సైన్యంలోని వానరులు. అద్రి అంటే చెట్లు అని ఒక అర్థం, కొండ అని ఇంకొక అర్థం. ఈ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని ఆ వానరులు నాయకత్వం వహిస్తున్న సేతుబంధనంతో పోల్చారు. భర్గు భజనంబునున్బోలి నానాశోకలేఖా ఫలితంబై. అశోకలేఖ అంటే అశోక వృక్ష పంక్తులు, అలాగే శుభలేఖలు అని ఇంకొక అర్థం. భర్గు భజనము అంటే ఈశ్వరార్చన. ఆ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని శుభ ఫలితాలనిచ్చే ఈశ్వర భజనముతో పోల్చారు. మరుని కోదండంబునున్బోలే పున్నాగ శిలీముఖ భూషితంబై. పున్నాగ అంటే సురపొన్నల చెట్లు, శిలీముఖము అంటే తుమ్మెదలు. పున్నాగ శిలీముఖాలు అంటే పున్నాగ పుష్పాల బాణాలు. ఇవి మన్మధుని ధనుస్సు నుంచి వెలువడతాయి. తుమ్మెదల ఝాంకారంతో ఆ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని పూలబాణాలు కురిపించే మన్మధుని ధనుస్సుతో పోల్చారు.
నరసింహ రూపంబునున్బోలే కేసర కరజ కాంతంబై. కేసర అంటే పొన్న చెట్లు, కరజ అంటే కానుగు చెట్లు. కేసరాలు అంటే సింహం తాలూకా జూలు, కరజ అంటే సింహం తాలూకా గోళ్లు. ఈ చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని జూలు గోళ్లతో భయంకరంగా ఉండే నరసింహ రూపంతో పోల్చారు. నాట్యరంగంబునున్ బోలే నటనటి సుశిరాన్వితంబై. నట అంటే దుండిగ చెట్లు, నటి అంటే దొండపాదులు, సుశిర అంటే గువ్వగుతిక చెట్లు. నటనటి సుశిరములు అంటే నటీనటుల వాద్య విశేషాలు అని ఇంకో అర్థం. ఈ మొక్కలు కలిగిన నైమిశారణ్యాన్ని ఆ విధంగా ఉండే నాట్యరంగంతో పోల్చారు. శైలజా నిటలంబునున్బోలే చందన కర్పూర తిలకాలంకృతంబై. చందన అంటే చందన వృక్షాలు, కర్పూర అంటే కలిగొట్టు చెట్లు, తిలక అంటే బొట్టుగు చెట్లు. చందన కర్పూర తిలకాలు అంటే మంచి గంధము కర్పూర తిలకం. ఈ చెట్లతో నిండిన నైమిశారణ్యాన్ని చందన కర్పూర తిలకాలంకృతమైన శైలజాదేవి అంటే పార్వతీదేవి ఫాలభాగంతో పోల్చారు. వర్షాగమనంబునున్బోలే ఇంద్రబాణాసన మేఘకరక కమనీయంబై. ఇంద్ర అంటే మరువం మొక్కలు, బాణ అంటే నల్లగోరింట, ఆసన అంటే వేగిస మొక్కలు, మేఘ అంటే తుంగముస్తె మొక్కలు, కరక అంటే దానిమ్మ చెట్లు. ఇంద్రబాణ ఆసన మేఘ కరక అంటే ఇంద్రధనుస్సు, మబ్బులు, వడగండ్లు. ఈ మొక్కలు కలిగిన నైమిశారణ్యం వర్షాగమన సమయంలో మనకి కనిపించే ఇంద్రధనుస్సు, మేఘాలు, వడగండ్లతో పోల్చారు. నిగమంబునున్ బోలే గాయత్రి విరాజితంబై. గాయత్రి అంటే చండ్ర చెట్లు, అలాగే గాయత్రి మహామంత్రం. ఈ చెట్లు కలిగిన నైమిశారణ్యం గాయత్రి మహామంత్రం కలిగిన వేదము వలె ఉంది. మహాకావ్యంబునున్ బోలే సరళ మృదులత కలితంబై. సరళ అంటే తెల్ల తెగడ చెట్లు, మృదులత అంటే కోమలమైనటువంటి లతలు. సరళ మృదులత అంటే సారళ్యము సౌకుమార్యము. ఈ లతలు కలిగిన నైమిశారణ్యాన్ని సారళ్య సౌకుమార్యాలు నిండిన మహాకావ్యంతో పోల్చారు. వినతా నిలయంబునున్బోలే సుపర్ణ రుచిరంబై. సుపర్ణ అంటే సుందరమైన ఆకులు. సుపర్ణుడు అనేది గరుత్మంతుని పేరు. సుందరమైన ఆకులు కలిగిన ఆ నైమిశారణ్యాన్ని సుపర్ణుడు అనబడే గరుత్మంతుడు ఉండే వినతా నిలయంతో పోల్చారు. వినత అనేది గరుత్మంతుని తల్లి పేరు.
అమరావతి పురంబునున్ బోలే సుమనో లలితంబై. సుమనస్ అంటే పుష్పములు. సుమనస్ అనేది దేవతలకు కూడా ఒక పేరు. పుష్పాలతో విరాజిల్లుతున్న నైమిశారణ్యాన్ని దేవతలు కొలువయ్యున్న అమరావతీపురంతో పోల్చారు. కైటభోద్యోగంబునున్ బోలె మధుమానితంబై. మధువు అంటే పువ్వులలోని మకరందము. మధువు అంటే మధుడు అనే ఒక రాక్షసుడు. మకరందం కలిగిన పువ్వులతో నిండి ఉన్న నైమిశారణ్యాన్ని మధువు అనే రాక్షసుడు ఉండే కైటభుడు అనే వాని కొలువుతో పోల్చారు. పురుషోత్తమ సేవనంబునున్ బోలే అమృత ఫలదంబై. అమృత ఫలద అంటే తీయని పండ్లునిచ్చేది. అమృత ఫలదము అంటే మోక్ష ఫలాన్ని ఇచ్చేది అని కూడా ఇంకో అర్థం. మధురమైన పండ్లనిచ్చే చెట్లు కలిగిన ఆ నైమిశారణ్యాన్ని మోక్షఫలాన్ని ప్రసాదించే పురుషోత్తమ సేవతో పోల్చారు. ధనంజయ సమీకంబునున్ బోలే అభ్రంకష పరాగంబై. అభ్రంకష పరాగము అంటే ఆకాశమంతా కమ్మిన పుప్పొడి కలది. అలాగే ఇంకో అర్థం ఆకాశము నిండా కమ్మిన దుమారం కలది అని ఇంకొక అర్థం. ఆ విధంగా పుప్పొడిని వెదజల్లే చెట్లు కలిగిన నైమిశారణ్యాన్ని ఆ విధంగా దుమ్ము రేపుతున్న ధనంజయుని యుద్ధంతో పోల్చారు. వైకుంఠపురంబునున్ బోలే ఖడ్గ పుండరీక విలసితంబై. ఖడ్గ పుండరీక, ఖడ్గమంటే ఖడ్గమృగం, పుండరీకం అంటే సింహము. అదేవిధంగా ఖడ్గం అంటే నందకం అనే పేరుగల శ్రీహరి ఖడ్గం. పుండరీకుడనేవాడు శ్రీహరి యొక్క భక్తుడు. ఆ జంతువులు కలిగిన నైమిశారణ్యాన్ని ఖడ్గము పుండరీకుడు కొలువయ్యుండే వైకుంఠపురంతో పోల్చారు. నందఘోషంబునున్ బోలే కృష్ణసార సుందరంబై. కృష్ణసారము అంటే నల్లజింక, కృష్ణసారము అంటే శ్రీకృష్ణుని శక్తి. ఆ జంతువులు కలిగిన నైమిశారణ్యాన్ని శ్రీకృష్ణ శక్తిని కలిగిన నందఘోషముతో పోల్చారు. లంకానగరంబునున్ బోలే రామమహిషి వంచక సమంచితంబై. రామమహిషి అంటే దుప్పులు, వంచకములు అంటే నక్కలు. రామమహిషి వంచకం అంటే శ్రీరాముని పత్నిని మోసగించిన రావణుడు. ఈ జంతువులు కలిగిన నైమిశారణ్యాన్ని రావణాసురుడి రాజ్యమైన లంకానగరంతో పోల్చారు. సుగ్రీవ సైన్యంబునున్బోలే గజగవయ శరభ శోభితంబై. గజ అంటే ఏనుగులు, గవయము అంటే గురుపోతులు, శరభం అంటే శరభమృగం. గజుడు గవయుడు శరభుడు అనేవారు సుగ్రీవుని సైన్యంలో గల వానర సేనాపతులు. ఈ జంతువులు కలిగిన నైమిశారణ్యాన్ని ఆ వానర యోధులు కలిగిన సుగ్రీవ సైన్యంతో పోల్చారు. నారాయణ స్థానంబునున్బోలే నీలకంఠ కౌశిక భరద్వాజ తిత్తిరి భాసురంబై.
నీలకంఠ అంటే నెమళ్ళు, హంస అంటే హంసలు, కౌశిక అంటే గుడ్లగూబలు, భరద్వాజ అంటే ఏట్రింత పిట్టలు, తిత్తిరి అంటే తీతూపిట్ట. నీలకంఠుడంటే శివుడు, హంస అంటే సూర్యుడు, కౌశిక అంటే ఇంద్రుడు, భరద్వాజ అంటే భరద్వాజ మహర్షి, తిత్తిరి అంటే తైత్తిరీయోపనిషత్తు. ఈ పక్షుల కిలకిలారావాలతో నిండిన నైమిశారణ్యాన్ని ఆ మహర్షులు కొలువయ్యున్న నారాయణ స్థానంతో పోల్చారు. మహాభారతంబునున్బోలే ఏకచక్ర బక కంక ధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితంబై. ఏకచక్ర అంటే శ్రేష్టమైన చక్రవాక పక్షులు, బక అంటే కొంగలు, ధార్తరాష్ట్ర అంటే రాబందులు, శకుని అంటే హంసలు, నకుల అంటే పిచ్చుకలు. ఇంకో అర్థం ఏకచక్ర అంటే ఏకచక్రపురం, బక అంటే బకాసురుడనే రాక్షసుడు, ధార్తరాష్ట్ర అంటే కౌరవులు, శకుని అంటే శకునిమామ, నకుల అంటే నకులుడు. ఈ పక్షులతో నిండి ఉన్న నైమిశారణ్యాన్ని ఆ కౌరవ ప్రముఖులను కలిగిన మహాభారతంతో పోల్చారు. సూర్యరథంబునున్బోలే ఉరుతర ప్రవాహంబై. ఉరుతర ప్రవాహము అంటే మంచి జలప్రవాహాలు కలది. ఉరుతర ప్రవాహమంటే మేలుజాతి గుర్రాలు కలిగినది అని ఇంకో అర్థం. స్వచ్ఛమైన సెలయేళ్లు ప్రవహించే నైమిశారణ్యాన్ని మేలుజాతి అశ్వాలులాగే సూర్యరథంతో పోల్చారు. జలదకాల సంధ్యాముహూర్తంబునున్బోలే బహువితతజాతి సౌమనస్యంబై. బహువితతజాతి సౌమనస్యము అంటే అనేకములైన జాజి పువ్వులు కలిగినది అని ఒక అర్థము, మిక్కిలి విశాలమైన జాతీయ సౌహార్దం కలది అని ఇంకొక అర్థం. అటువంటి పుష్పాలు కలిగిన నైమిశారణ్యాన్ని వర్షాగమన కాలంలోని సంధ్యాముహూర్తంతో పోల్చారు. ఈ విధంగా నానా విధాలైన వృక్షాలతో, లతలతో, మృగాలతో, పక్షులతో నిండి పరమ పవిత్రమై శ్రీ విష్ణుక్షేత్రమైన ఆ నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులు సురలోకవంద్యుడైన శ్రీహరి సన్నిధి కోరినవారై వెయ్యి సంవత్సరాల పర్యంతం కొనసాగే సత్రయాగం ప్రారంభించారు. ఒకనాడు వారంతా ఉదయమే నిత్య నైమిత్తికాలైన హోమాలు నిర్వర్తించినవారై.